హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో పదివేల జీతంతో లక్ష యాభై వేల అప్పును ఏ విధంగా తీర్చచ్చు అనేది కొన్ని ఐడియాస్ రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి, పదివేల శాలరీతో లక్ష యాభై వేల అప్పుని ఎలా తీర్చచ్చో ఒక ఐడియా చెప్పమని. నాకు వచ్చినటువంటి కొన్ని ఐడియాస్ని మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. మీకు అవైలబిలిటీగా ఉండి ఐడియాస్ బాగున్నాయి అని చెప్పేసి అనిపిస్తే నచ్చితే కనుక ఫాలో అవ్వండి, లేకపోతే వదిలేసేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ ఐడియాస్ కనుక బాగున్నట్టయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఐడియాస్ బాగుంటున్నాయి, నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. పదివేల శాలరీతో లక్ష యాభై వేల అప్పుని ఎలా తీర్చాలో అనేవి కొన్ని ఐడియాస్ రూపంలో చూద్దామండి. మీరు నాకు పెట్టినటువంటి కామెంట్ సెక్షన్లో పదివేలు మాత్రమే శాలరీ అన్నారు. ఖర్చులు ఎంత, సేవింగ్స్ ఎంత అనేది మీరు నాకు మెన్షన్ చేయలేదు కాబట్టి దానికి తగ్గట్టుగానే ఐడియాస్ అయితే చెప్తున్నానండి. మీ దగ్గర ఏమైనా చిన్న చిన్న గోల్డ్ వస్తువులు లాంటివి ఉంటే వాటిని బ్యాంకులో తాకట్టు పెట్టి అప్పు అయితే తీర్చచ్చండి. ఎందుకంటే బయట వడ్డీలతో పోలిస్తే బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి తీసుకోగా వచ్చినటువంటి మనీకి వడ్డీ కాస్త తక్కువ ఉంటుంది కాబట్టి ఇదొక ఐడియా అండి. ఒకవేళ లక్ష యాభై వేలకి సరిపడగా బంగారం లేదు అనుకున్నప్పుడు కనీసం మీ దగ్గర అవసరం లేనటువంటి చిన్న చిన్న వస్తువులు ఏమైనా ఉంటే వాటిని తీసుకెళ్ళి మీరు బ్యాంకులో కనుక తాకట్టు పెడితే కనీసం ఒక యాభై వేలుకున్నా లేదా ఒక ఇరవై వేలుకున్నా ముప్పై వేలుకున్నా సరే మనకి ఆ అప్పు అయితే తీరిపోయినట్టే. కాబట్టి చిన్న చిన్న వస్తువులు ఏమైనా ఉంటే గోల్డ్ వస్తువులు బ్యాంకులో కనుక పెట్టినట్లయితే కనీసం పైన ఒక ఇరవై వేలు ముప్పై వేలు తగ్గిందనుకోండి, ఇంకొక లక్ష ముప్పై వేలు మనం కట్టాల్సి ఉంటుంది కదా. అందుకనేసి ఈ ఐడియా మీకు మీతో షేర్ చేస్తున్నానండి. ఒకవేళ ఎటువంటి గోల్డ్ లేదు తాకట్టు పెట్టడానికి అని చెప్పేసి అనుకున్నప్పుడు మరి ఈ లక్ష యాభై వేల అప్పుని ఎలా తీర్చాలి అనేది కూడా చూద్దాము. ఒకవేళ గోల్డ్ ఉండి మనము బ్యాంకులో పెడితే కనుక తక్కువ ఇంట్రెస్ట్తో మనమైతే బ్యాంకు నుండి వడ్డీకి తీసుకోవచ్చండి. అప్పుడు ఆ మనీని అప్పు అయితే తీర్చేసి మనం బ్యాంకుకి ఒక సంవత్సరంలో ఎంతో కొంత ప్రతి నెల వెయ్యి రూపాయలు కట్టుకోవచ్చు, ప్రతి నెల రెండు వేలు కట్టుకోవచ్చు, లేదా వడ్డీ కట్టుకోవచ్చు, సంవత్సరానికి ఒకసారి ఆరు నెలలకు ఒకసారి అన్నట్టు. కాబట్టి గోల్డ్ కానీ ఉంటే అలా ట్రై చేయొచ్చండి. ఒకవేళ గోల్డ్ కానీ లేదు, మా దగ్గర గోల్డ్ ఏమీ లేదు అనుకున్నప్పుడు ఈ లక్ష యాభై వేల అప్పుని ఎలా తీర్చాలి అనే ideas ఇప్పుడైతే చూద్దామండి. ఒక సంవత్సరంలో కనుక ఈ లక్ష యాభై వేలు అప్పు తీర్చాలి అని చెప్పేసి అనుకుంటే మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కదండి. లక్ష యాభై వేలు డివైడెడ్ బై మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఇంచుమించు ప్రతిరోజు కూడా మనము నాలుగు వందల పదకొండు రూపాయలనైతే సేవ్ చేయొచ్చండి. ప్రతిరోజు ఇలా నాలుగు వందల పదకొండు రూపాయలు కనుక సేవ్ చేసినట్లయితే మనకి వన్ ఇయర్లో లక్ష యాభై వేలు అయితే అప్పు తీర్చేయచ్చు. కానీ ప్రతిరోజు నాలుగు వందల పదకొండు రూపాయలు సేవ్ చేయడం కొంచెం కష్టమే కదా. పోనీ రెండు సంవత్సరాల్లో అప్పు తీరుద్దాము అని చెప్పేసి అనుకుంటే ఏడు వందల ముప్పై రోజులు అవుతుంది కదండి. అంటే ఏడు వందల ముప్పై అంటే పది లక్ష యాభై వేలు డివైడెడ్ బై ఏడు వందల అరవై ఐదు రోజులు, సారీ సారీ ఏడు వందల అరవై ఐదు రోజులు అనుకుందాము. ప్రతిరోజు ఇంచుమించు మనకి నూట తొంభై ఏడు రూపాయలు అయితే సేవ్ చేయాల్సి ఉంటుంది. ప్రతిరోజు నూట తొంభై ఏడు రూపాయలు సేవ్ చేయడం కూడా కష్టమే. అలానే మూడు సంవత్సరాలకి మనం లక్ష యాభై వేలు అప్పు తీరుద్దాము అంటే ప్రతిరోజు కూడా నూట ముప్పై రూపాయలు అయితే సేవ్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా కష్టంగానే ఉంటుందండి. ఎందుకంటే ప్రతి నెల ఖర్చులు పోను, ఇంటి అవసరాలు పోను, మనం ప్రతిరోజు మన మనకు వచ్చిన పదివేలలోనే ఇంతంత అమౌంట్ ప్రతిరోజు తీయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. అంటే ఇదొక ఉదాహరణగా చెప్తున్నానండి. ప్రతిరోజు ఇంత అమౌంట్ అనేది మనం కనుక సేవ్ చేసుకున్నట్లయితే అప్పు కొంచెం తీర్చవచ్చు అని చెప్పేసి ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను. ఇలానే తీర్చాలని ఏమీ లేదండి. ఇప్పుడు అలానే నాలుగు సంవత్సరాలకు తీరుద్దాము అనుకుంటే ఇంకొన్ని ఇంకో సంవత్సరం ఎక్స్ట్రా వేసుకుని ఈ నూట ముప్పై ఆరులోంచి మళ్ళీ తగ్గించుకుని మహా అయితే ఒక ఎనభై రూపాయలు తొంభై రూపాయలు సేవ్ అయితే చేసుకోవచ్చండి. అదే ఐదు సంవత్సరాల్లో తీర్చాలంటే ఇంకా తక్కువ, ఒక అరవై రూపాయలు డెబ్బై రూపాయల మనీ అనేది ప్రతిరోజు కూడా సేవ్ చేసుకోవచ్చు. కానీ ఇలాగ కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అలానే ప్రతిరోజు కూడా మనీని అయితే సేవ్ చేయాల్సి ఉంటుంది. ఒకరోజు ఒకవేళ ప్రతిరోజు మనీని సేవ్ చేసుకోగలము అని చెప్పేసి అనుకుంటే ఈ ఐడియాని ఫాలో అవ్వచ్చండి. లేదు ప్రతిరోజు మనం మనీని సేవ్ చేయలేము మనకు వచ్చేటటువంటి పదివేలలో అనుకున్నప్పుడు నెక్స్ట్ ఇప్పుడు చెప్పే ఐడియాని కూడా ఫాలో అవ్వచ్చండి. ఏది ఏమైనా కొంచెం అప్పు ఉన్నప్పుడు మనం ఖర్చులు అనేది ఖచ్చితంగా తగ్గించుకోవాల్సి ఉంటుందండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ మళ్ళీ చెప్తున్నాను. అంటే కొంచెం షాపింగ్లు కానీ, లేదంటే పండగలకి పబ్బాలకి అని, ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి అని ఇలాంటి వాటికి కొంచెం ఖర్చులు తగ్గించుకోవాల్సి ఉంటుంది. ప్రతి నెల కూడా సేవింగ్స్ అనేది పెంచుకోవాల్సి ఉంటుందండి. లేదా రెండవ ఆదాయ మార్గం అనేది వెతుక్కోవాల్సి ఉంటుంది.
కానీ ఇప్పుడు నేను అవన్నీ చెప్పట్లేదు. మీరు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే పదివేల శాలరీతో లక్ష యాభై వేలు అప్పు ఎలా తీర్చాలి, ఒక ఐడియా ఇవ్వమని చెప్పేసి అడిగారు కదండి. దానికోసం ఈ ఐడియాస్ అన్నీని. ఎక్కువ ఆదాయం సంపాదించుకునే మార్గాన్ని చూడాలి, లేదంటే ఖర్చులను తగ్గించుకోవాలి అంటే చాలా కష్టం ఈ రోజుల్లో. ఎందుకంటే ఉన్న పని దొరకటమే, అంటే ఉన్న ఉద్యోగం దొరకడం, ఆ ఉద్యోగాన్ని చేయడానికి టైం సరిపోవట్లేదు. మళ్ళీ కొత్త ఉద్యోగం వెతుక్కోవటం, మళ్ళీ దానిని చేయడానికైనా ఓపికలు కూడా ఉండట్లేదు. కాబట్టి కనీసం ప్రతి నెల కనుక ఖర్చులను, ఇంటి ఖర్చులను కొంచెం తగ్గించుకుని ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఆ వెయ్యి రూపాయలతో మనం చీటీ కట్టుకున్నాం అనుకోండి. చీటీలు కూడా మంచి వాళ్ళ దగ్గర వేసుకోవాలండి, మనకి బాగా తెలిసిన వాళ్ళ దగ్గర, మనకి మంచిగా చీటీలు అవి ఇస్తారు అని నమ్మకం ఉన్న చోట మాత్రమే వేసుకోవాలి. ఒక పది నెలల చీటీ కనుక వెయ్యి రూపాయలు పదివేల చీటీ కనుక వేసుకున్నట్లయితే మనకి పది నెలల్లోనే పదివేలు మన చేతిలో ఉంటాయండి. చీటీ అనేది ప్రతి నెల వెయ్యి రూపాయలు కట్టనవసరం లేదు కదా, మహా అయితే ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల నుంచి స్టార్ట్ అవుతుంది అనుకోవచ్చు. ఒకవేళ ఈ చీటీ వేసి ప్రతి నెల వెయ్యి రూపాయలు సేవ్ చేసి చీటీ వేసి మనీని అప్పు తీరుద్దాము అనుకుంటే మాత్రం ఇది కూడా కొంచెం కష్టమేనండి. ఎందుకంటే పది నెలలకి పదివేలే వస్తుంది కదా వెయ్యి రూపాయలు సేవ్ చేస్తేనే. పోనీ రెండు వేలు సేవ్ చేస్తే పది నెలలకి ఇరవై వేలు వస్తుంది, మూడు వేలు సేవ్ చేస్తే పది నెలలకి ముప్పై వేలు వస్తుంది. అంతే కదండి. అంతకు మించి ఎక్కువ సేవ్ చేయాలన్నా కష్టమే ఈ రోజుల్లో. ఇంటి ఖర్చులన్నీ పోను పదివేలల్లో ఈ లక్ష యాభై వేలు అప్పు తీర్చాలంటే ఇంటి ఖర్చులన్నీ పోను ఒక మూడు వేలు సేవ్ చేయాలంటే చాలా కష్టము. కాబట్టి నేను ఇక్కడ వెయ్యి రూపాయలకే చెప్తున్నానండి. పదివేలు ఇలా ప్రతి ప్రతి సంవత్సరం అంటే ప్రతి పది నెలలకు ఒకసారి పదిహేను వేలు కట్టేసుకుంటూ రావచ్చు. అలా టైం పట్టేస్తుంది అనుకున్నప్పుడు ప్రతి నెల కనీసం రెండు వేలు కనుక మీరు సేవ్ చేసుకోగలిగినట్లయితే, అంటే ప్రతి నెల వెయ్యికి వెయ్యి కొంచెం కష్టపడి ఒక రెండు వేలు కనుక మనీని సేవ్ చేసుకున్నట్లయితే దానిని రెండు విధాలుగా మనం అయితే ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఒకటేమో వచ్చి పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, ప్రతి నెల వెయ్యి రూపాయలు కడుతూ రావచ్చు. ఇంకొకటేమో మీకు నాలెడ్జ్ ఉంది అనుకుంటే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టచ్చండి. మ్యూచువల్ ఫండ్ ఫండ్స్లో ఇంట్రెస్ట్ రేటు ట్వెల్వ్ పర్సెంటేజ్ నుండి ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ పర్సెంటేజ్ వరకు ఉంటుంది. పోస్ట్ ఆఫీస్లో కానీ ఆర్డీలో కానీ ఇంట్రెస్ట్ రేట్ అనేది తక్కువగానే ఉంటుంది, కాకపోతే సేఫ్టీ అన్నమాట. ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు పోస్ట్ ఆఫీస్లో పే చేస్తూ వస్తే కనుక వన్ ఇయర్లో మనం పన్నెండు వేలు అయితే పోస్ట్ ఆఫీస్లో పే చేస్తాం కదండి. అలానే దానికి వడ్డీ వన్ ఇయర్కి సరిపడగా వడ్డీ కూడా వస్తుంది. అలానే ఆర్డీలో కూడా ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు పే చేస్తూ వస్తే దానికి కూడా సేమ్ పన్నెండు వేలు అవుతుంది సంవత్సరానికి, అలానే వడ్డీ కూడా వస్తుంది. ఈ పోస్ట్ ఆఫీస్లో మూడు సంవత్సరాలు కనుక మీరు ఎలా ప్రతి నెల వెయ్యి రూపాయలు కనుక సేవ్ చేసుకుని వెయ్యి రూపాయలు కనుక కట్టినట్లయితే మూడు సంవత్సరాలకి మనకి అసలు ముప్పై ఆరు వేలు వస్తుంది, అలానే వడ్డీ వస్తుంది. ఆర్డీలో కూడా ఇంకొక వెయ్యి రూపాయలు మీరు పోగు చేసుకుని ముప్పై ఆరు వేలు మూడు సంవత్సరాలకి గాను కట్టినట్లయితే అసలు ప్లస్ వడ్డీ వస్తుందండి. ఉదాహరణకి మూడు సంవత్సరాలకి వడ్డీ వెయ్యి రూపాయలు వచ్చిందనుకుందాము. ఇదొక ముప్పై ఏడు వేలు, అదొక ముప్పై ఏడు వేలు వచ్చింది. మొత్తం డెబ్బై నాలుగు వేలు వచ్చిందండి మూడు సంవత్సరాలకి గాను. ఈ డెబ్బై నాలుగు వేలని మీరు అప్పు తీర్చేయచ్చండి. ఇప్పుడు లక్ష యాభై వేలలో డెబ్బై నాలుగు వేలు అప్పు తీర్చేశారనుకోండి, ఇంకా డెబ్బై ఆరు వేలు అప్పు అయితే ఉంటుంది. సేమ్ ఇదే ప్రొసీజర్, అంటే సేమ్ ఇట్లానే మళ్ళీ మరొక మూడు సంవత్సరాలు కట్టుకుంటాము అంటే మీకు మరొక మూడు సంవత్సరాలకు గాను అసలు అయితే తీరిపోతుంది. కాకపోతే ప్రతి నెల కూడా లేదా ప్రతి సంవత్సరం కూడా వడ్డీని అయితే కట్టుకుంటూ రావాల్సి ఉంటుంది. ప్రతి నెల వడ్డీ కట్టుకుంటూ వస్తే మనకి వడ్డీ రేటు తగ్గుతుంది. లేదు సంవత్సరానికి ఒకసారి వడ్డీ కట్టేసామనుకుందాము. ఇప్పుడు మూడు సంవత్సరాలకి వడ్డీ కట్టేశారండి. మూడు సంవత్సరాలకి వడ్డీ కట్టేసి అసలు డెబ్బై నాలుగు వేలు కట్టేస్తే ఇంకా మనకి అసలు ఒకటే ఉంటుంది, డెబ్బై ఆరు వేలు మాత్రమే ఉంటుంది. దానికే వడ్డీ పడుతుంది కదా, తర్వాత మనం కట్టేదానికే వడ్డీ పడుతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం ఈ లక్ష యాభై వేలకి వడ్డీ కట్టుకుంటూ వచ్చేసాం మూడు సంవత్సరాల నుండి కూడాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. లేదు ఇలా కూడా కాదు అనుకున్నప్పుడు మనకి ఇందులో అంటే ఈ పోస్ట్ ఆఫీస్లో కానీ ఈ ఆర్డీలో కానీ వడ్డీ తక్కువ వస్తుంది, బయట ఇంకా వడ్డీ ఎక్కువ వస్తుంది అనుకున్నప్పుడు బయట అంటే మీరు తెచ్చుకున్న దానికన్నా వడ్డీ ఎక్కువ వస్తున్నప్పుడు ఇవ్వచ్చండి. ఇచ్చి మనం ప్రతి నెల ఆ వచ్చే వడ్డీని ఇలా వడ్డీ రూపంలో కట్టచ్చు. కానీ మనం ఇక్కడ కూడా వడ్డీ కట్టాలి, ఇక్కడ మనకు అప్పు ఉండిపోతుంది అని చెప్పేసి అనుకున్నప్పుడు మనం ముందు దీన్నే తీర్చడానికి ట్రై చేయాలి. బయట వడ్డీ ఎక్కువ వస్తుంది కదా అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇచ్చినప్పుడు వాళ్ళు మనకు అదే టైంకి మనీని ఇవ్వలేకపోవచ్చు. కాబట్టి అదే పోస్ట్ ఆఫీస్లో అనుకోండి, మనం మూడు సంవత్సరాలకి పెట్టుకుంటే మూడు సంవత్సరాలకి మనకి అమౌంట్ మళ్ళీ తీసుకోవడానికి ఉంటుంది. ఆర్డీలో కూడా అంతే. లేదు ఐదు సంవత్సరాలకి పెట్టుకున్నారనుకోండి లాంగ్ టర్మ్, అప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత మనమైతే మనీని తీసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అండి పోస్ట్ ఆఫీస్ కానీ ఆర్డీ కానీ. కాబట్టి ఇలా కట్టుకుని మనం బయట అప్పు అనేది తీర్చుకోవచ్చు. కాకపోతే ప్రతి నెల లేదా సంవత్సరానికి ఒకసారి మీరైతే మీరు తీసుకున్నటువంటి అప్పుకి వడ్డీనైతే ప్రతి సంవత్సరానికి ఒకసారో లేదా ఆరు నెలలకు ఒకసారి ప్రతి నెలనో కట్టాల్సి ఉంటుందండి. ఇలా ప్రతి నెల వెయ్యి రూపాయల సేవింగ్తో పాటు ఇంకా అవకాశం ఉంది అనుకుంటే ఇలా ప్రతిరోజు కూడా ఇరవై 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 సేవ్ చేసుకుంటూ తర్వాత అంటే పదకొండో తారీఖు నుంచి ఇంకొక ఇరవై పెంచుకుంటూ నలభై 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 సేవ్ చేసుకుంటూ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇంకొక ఇరవై పెంచుకుని అరవై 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 సేవ్ చేసుకుంటూ రావచ్చండి. ఇది ఇట్లానే కంటిన్యూ సేవింగ్ కనుక చేసుకున్నట్లయితే నెలకి పన్నెండు వందలు అవుతుంది, మూడు నెలలకి మూడు వేల ఆరు వందలు అవుతుంది, ఆరు నెలలకి ఏడు వేల రెండు వందలు అవుతుందండి, తొమ్మిది నెలలకి పదివేల ఎనిమిది వందలు అవుతుంది. ఒక సంవత్సరానికి గాను మనకి పద్నాలుగు వేల నాలుగు వందలు అవుతుంది. ఇప్పుడు మనం ఈ ఆర్డీ కట్టాము, ఎఫ్డి కట్టాము, అదే పోస్ట్ ఆఫీస్ కట్టాము లేదంటే ఆర్డీ కట్టాము అనుకుందాము. వాటితో పాటు కొంచెం కొంచెం కనీసం రోజుకి ఇరవై రూపాయలు సేవ్ చేసుకుంటాము అని ఈ ఐడియాని యూజ్ చేసి సేవ్ చేసుకున్నట్లయితే పద్నాలుగు వేల నాలుగు వందలు అయితే మీ చేతుల్లో ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇది కాక ప్రతి సంవత్సరము పద్నాలుగు వేల నాలుగు వందలు ఉంటుంది.
అలానే హండ్రెడ్ డేస్ సేవింగ్ ఛాలెంజింగ్ ఉంది కదండి, అంటే ఒకటో రోజు ఒక రూపాయి, రెండో రోజు రెండు రూపాయలు, మూడో రోజు మూడు రూపాయలు, నాలుగో రోజు నాలుగు రూపాయలు, వందో రోజు వంద రూపాయలు వేయాలన్నమాట. ఇది ఫస్ట్లో కొంచెం ఈజీగానే ఉంటుందండి, ఒక యాభై రూపాయల వరకు ఈజీగానే వేసేస్తాము. తర్వాత నుంచి కొంచెం కష్టతరంగా ఉంటుంది. మీరు ఎంత వేయగలిగితే అంత, యాభై రోజులే వేయగలరా, ముప్పై రోజులే వేయగలరా, ఇరవై రోజులే వేయగలరా అనేది మీ అవైలబిలిటీని బట్టి మీరు చూసుకుని చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇలా వంద రోజులు కనుక కంప్లీట్గా చేయగలము అనుకున్నప్పుడు, ఒకవేళ వంద రోజులు అప్పు తీర్చాలి అనే ఇదితో కొంచెం కష్టమైనా సరే సేవ్ చేసాము అనుకున్నప్పుడు మనకి వంద రోజులకు గాను ఐదు వేల యాభై రూపాయలు అవుతుంది. సంవత్సరానికి మనం ఇలాగా ఈ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ని నాలుగు సార్లు కనుక చేసినట్లయితే మనకి ఇరవై వేల రెండు వందలు అవుతుందండి ఒక సంవత్సరానికి. మీకు రోజుకి ఇరవై రూపాయలు సేవ్ చేసుకుంటూ ఇరవై ఇరవై పెంచుకుంటూ వెళ్ళేది అది ఈజీగా ఉంటే అది పద్నాలుగు వేల నాలుగు వందలు అవుతుందండి. రోజుకి రూపాయి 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 పెంచుకుంటూ వెళ్ళి వందో రోజు వంద రూపాయలు వేస్తాము, ఇది ఈజీగా ఉంది అనుకుంటే ఇది సంవత్సరానికి ఇరవై వేల రెండు వందలు అయితే అవుతుంది. రెండు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా చెయ్యాలి, అప్పు తీరాలి అనుకున్నప్పుడు ఈ రెండు కలిపి మనీ సేవింగ్ ఛాలెంజింగ్గా చేసుకున్నప్పుడు ముప్పై నాలుగు వేల ఆరు వందలు ఉంటుందండి. అప్పుడు మరి ఈ ముప్పై నాలుగు వేల ఆరు వందలు వన్ ఇయర్లో మీరు సేవ్ చేసినటువంటి మనీ ఇది. మీకు అర్థమవుతుందా అండి? మీరు ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్లోనూ ఆర్డీలోనూ పే చేస్తున్నారు. అదొక పన్నెండు వేలు, ఇదొక పన్నెండు వేలు వచ్చిందనుకోండి వన్ ఇయర్లోనే. అదొక ఇరవై నాలుగు వేలు, ఇదొక ముప్పై నాలుగు వేలును, యాభై ఎనిమిది వేలు. ఇంకొక రెండు వేలు వేసుకుంటే అరవై వేలు మీరు వన్ ఇయర్లోనే అప్పు అయితే తీర్చేయచ్చండి. లక్ష యాభై వేలలో అరవై వేలు పోతే ఇంకా తొంభై వేలు ఉంటుంది. సేమ్ మళ్ళీ ఇట్లానే పోస్ట్ ఆఫీస్లో ఒక వెయ్యి వెయ్యి, ఆర్డీలో ఒక వెయ్యి వెయ్యి కట్టుకుంటూ వచ్చి ఈ ఇరవై రూపాయల మనీ సేవింగ్ ఛాలెంజింగ్ కానీ, ఈ వంద రూపాయల మనీ సేవింగ్ ఛాలెంజింగ్ కానీ మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ సంవత్సరంలో ముప్పై నాలుగు వేల ఆరు వందల మనీని పోగేసి, అలానే పైన పోస్ట్ ఆఫీస్లో పన్నెండు వేలు, ఆర్డీలో పన్నెండు వేలు ప్లస్ వడ్డీ కూడా వస్తుందనుకోండి. పోనీ ఆ పైన నాలుగు వే నాలుగు వందలు వడ్డీ వచ్చింది అనుకుందామండి, ముప్పై ఐదు వేలు ఇది, అదొక ఇరవై నాలుగు వేలు, యాభై తొమ్మిది వేలు అవుతుంది. ఇంకొక వెయ్యి రూపాయలు వేసుకుంటే అరవై వేలు అవుతుంది. అప్పుడు మీకు అరవై వేలు మొన్న మొన్న ఫస్ట్ తీసినటువంటి అరవై వేలు, లక్ష ఇరవై వేలు మీరు రెండు సంవత్సరాల్లోనే అసలు కట్టేశారు. ఇంకొక ముప్పై వేలు ఉందండి. ముప్పై వేలు మీరు మళ్ళీ పోస్ట్ ఆఫీస్లో పే చేసుకుని, ఆర్డీలో పే చేసుకుని కట్టుకుంటాము అంటే అలా కట్టుకోవచ్చు. లేదు అంటే ఇట్లానే ఇరవై రూపాయలు ఒక రూపాయి మనీ సేవింగ్ ఛాలెంజింగ్ చేసి ముప్పై నాలుగు వేల ఆరు వందలు పోగు చేసి ఇలా కట్టుకుని ముప్పై నాలుగు వేలు తీర్చేసుకుంటాము అంటే ఇలా కూడా తీర్చుకోవచ్చు. ఇవన్నీ చిన్న చిన్న ఆలోచనలు, చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి.
ప్రతిరోజు కూడా మనీ సేవ్ చేయాలి అనేది కొంచెం కష్టమే అవుతుందండి. కానీ అప్పు తీరాలి అనుకున్నప్పుడు ఏదో రకంగా మనం అప్పునైతే తీర్చాలి కాబట్టి కనీసం ప్రతిరోజు ఒక ఇరవై రూపాయలను, లేదంటే one rupee money saving challenge, hundred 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 days money saving challenging ఉంది కదండి, అది కొంచెం ఈజీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. మరి మీ అవైలబిలిటీని బట్టి మీకు ఏది నచ్చితే ఆ ఐడియాని అయితే ఫాలో అవ్వండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.